Chittoor జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న ఒంటరి ఏనుగు గత రాత్రి అయితే కల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న జూపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరించి మామిడి తోటల్లో కలియ తిరుగుతూ కొమ్మలను విరిచేసి చెట్లను నేల కూల్చుతూ స్థానిక రైతులను కష్టనష్టాలు పాలు చేసింది. జూపల్లికి చెందిన రైతు మల్లికార్జునకు చెందిన మామిడి తోటలకు ప్రవేశించిన ఒంటరి ఏనుగు మామిడి పూత పండ్లను నేల రాల్చేలా కొమ్మలను విరుచుకుంటూ రైతును కష్ట నష్టాలు పాలు చేసింది. దీంతో అప్రమత్తమైన అటవీశాఖ అధికారులు ఈ ఒంటరి ఏనుగును అటవీ ప్రాంతంలోకి తరిమేసేందుకు టపాకాయలను పేల్చుతూ వెంబడించారు. ఈ ఏనుగు రాత్రంతా మామిడి తోటల్లో కలియ తిరుగుతూ ఉదయం వేళ పరిసర ప్రాంతాల్లో ఉన్న దిగువచలం అటవీ ప్రాంతంలో తిష్టవేసి రాత్రి అయితే కోటపల్లి, జూపల్లి, పాళ్లెం పరిసర ప్రాంతాల్లో ఉన్న వరి మడులను తొక్కుతూ మామిడి చెట్ల కొమ్మలను విరుచుతూ అడ్డొచ్చిన ఎటువంటి రాతి కూసాలను నేల కొల్చుతూ స్థానిక రైతులను భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఈ ఒంటరి ఏనుగు జాడను పసిగట్టుతూ దూర ప్రాంతాలు తరిమేస్తూ ఉన్న అవి తిరిగి మళ్ళీ పులిచెర్ల మండలంలోని దేవలంపేట, పాళ్లెం పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ స్థానిక రైతులను కష్ట నష్టాలు పాలు చేస్తున్నట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు.